మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి ఈరోజు. టెట్కి సంబంధించినటువంటి ఫ్రీ టెస్టుల కోసం ఒక యాప్ ఉంది, దానికి సంబంధించింది. అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది వచ్చేసింది కాబట్టి దాని గురించి, ఈ రెండు విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే అప్లికేషన్ ఎడిట్ ప్రొవిజన్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ రోజు నుంచి on the website will be provided from twenty fourth eleven two thousand twenty five. Candidate can edit all the fields except Aadhaar number. Aadhaar number కాకుండా మిగతావన్నీ కూడా. Applied exam paper, photograph, signature during the permitted period. Okay, ఇవి కాకుండా మిగతావన్నీ కూడా మీరు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమేమి అనేటువంటిది ఏదన్నా ఉందా అనేటువంటిది మనకు క్లియర్ కట్గా అక్కడ ఇచ్చారు ఎడిట్ ఆప్షన్లకు వెళ్ళిన తర్వాత. అయితే ఇక్కడ టెక్నికల్ నెంబర్స్ అనేటువంటిది ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరిగింది. ఎలాంటి ఫోటో కానీ ఏమైనా కరెక్షన్ కానీ సైన్ కానీ ఉంటే ఆ టెక్నికల్ నెంబర్కు మనం కాల్ చేయాలి. ఓకే, ఆ కాల్ చేయడానికి ఇక్కడ నెంబర్లు అయితే ఇచ్చారు మనకు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ ఇచ్చారండి టెక్నికల్ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటిది. ఇక్కడ nine triple zero seven five six one seven eight, seven zero three two nine zero one three eight three అనేటువంటిది ఈ నెంబర్కు కాల్ చేసి మన యొక్క ప్రాబ్లం అనేటువంటిది చెప్పవచ్చు వాళ్ళకు. సో ఇది ఈ రకంగా అయితే ఉంది మనకు. అదే రకంగా మనకు submission of online application will be fifteenth eleven two thousand twenty five నుంచి twenty ninth eleven two thousand twenty five అనేటువంటిది ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి అప్లై చేయని వాళ్ళు చేయండి, ఎందుకంటే డేట్ అయిపోతుంది. ఈ రోజు నుంచి మనకు ఎప్పటి వరకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఏమి ఇవ్వలేదు, బట్ ఈ రోజు నుంచి మనకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ చూడండి, టెట్ అప్లికేషన్ గడువు పెంచాలి, నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేశం. ఓకే, కాబట్టి ఎప్పుడైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ట్వంటీ నైన్త్ వరకు ఉన్న ఈ యొక్క టెక్నికల్ ఇష్యూతో చాలామంది అభ్యర్థులు అప్లై చేసుకోలేకపోతున్నారు. టెట్ అప్లికేషన్ అనేటువంటిది చాలామందికి తెలియదని, తెలిసాక అప్లై చేసుకుందామంటే పేమెంట్ ఆప్షన్లో ఇబ్బందులు వస్తున్నాయని గడువు పెంచి అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు కోరడం అనేటువంటిది జరిగింది. సో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించినటువంటి గడువు అయితే పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మెయిన్ న్యూస్ అయితే టెట్ అభ్యర్థుల కోసం మెరుపు యాప్. చాలామంది టెస్ట్ సిరీస్ కోసం చాలామంది చూస్తూ ఉన్నారు కాబట్టి ఫ్రీగా అయితే వస్తుంది మనకు. కాబట్టి ఒక్కసారి చూడండి, టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. అయితే మొదటి వారంలో, జనవరి మొదటి వారంలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈసారి డిఈడి బీఈడి పూర్తి చేసిన విద్యార్థులతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్లు కూడా ఈ ఎగ్జామ్లో అర్హత సాధించాల్సి ఉంది.
వీరందరి ప్రిపరేషన్కు వీలుగా మెరుపు యాప్ నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు నెల రోజుల పాటు డైలీ ప్రాక్టీస్ టెస్టులు అందిస్తుంది. అభ్యర్థులు ఎక్కడి నుంచైనా ఏ సమయంలోనైనా ఎలాంటి రిజిస్ట్రేషన్, ఎంట్రీ ఫీలు లేకుండానే ఉచితంగా ప్రాక్టీస్ టెస్టులు అటెండ్ చేయవచ్చు. టెట్ నూతన సిలబస్ ఆధారంగా గతంలో టెట్ పరీక్షలు ప్రశ్నల సరళికి అనుగుణంగా నిపుణులైన అధ్యాపక బృందంచే తయారు చేయబడినటువంటి బిట్ బ్యాంక్ ప్రీవియస్ పేపర్లు మెరుపు యాప్లో అందుబాటులో ఉంచారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తమ యొక్క సెల్ ఫోన్లో మెరుపు యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని కోరడం జరిగింది. సో ఏది ఏమైనా మెరుపు యాప్లో ఫ్రీ ప్రాక్టీస్ టెస్టులు ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటిని కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్. అదేవిధంగా స్కూల్ సిలబస్ మార్పు ఆలస్యం. అయితే ఒకటి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి స్కూల్ సిలబస్లో మార్పు అనేటువంటిది రెండు వే దీన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలోనే కొత్త పుస్తకాలు అందుబాటులో అందుబాటులోకి రానున్నాయి. నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ ఆధారంగా ఒకటి నుంచి పదో తరగతి పుస్ పాఠ్య పుస్తకాలు సిలబస్లు మార్చాలని విద్యాశాఖ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో కొత్త సిలబస్తో కూడిన పాఠ్య పుస్తకాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నది. మరి చూడాలి సిలబస్ మారుతుందా లేదా అనేటువంటిది. సో ఏది ఏమైనా చాలా టైం తక్కువగా ఉంది. అదే రకంగా మనకు టెట్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని విషయాలు అయితే గ్రహించాలి. సో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్తూ ఉన్నారు. అదే సమయంలో సెట్ ఎగ్జామ్ ఉంది, అదే సమయంలో నెట్ ఎగ్జామ్ ఉంది, అదే సమయంలో మనకు టెట్ ఎగ్జామ్ కూడా ఉంది. కాబట్టి కొద్దిగా క్రూషియల్ పీరియడ్ ఇది. కాబట్టి తప్పకుండా క్లియర్ కట్గా రోజు ప్రాక్టీస్ టెస్టులు కానీ రోజు ప్రిపరేషన్ టైం కానీ చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఫ్రీ మెటీరియల్ కోసం, క్లాసెస్ కోసం, ఇంగ్లీష్ కోసము తప్పకుండా Sreenu English Club అనేటువంటిది మన ఛానల్ నుంచి మీరు తప్పకుండా ఫ్రీగా అన్ని మెటీరియల్ పొందవచ్చు. అందులో ఉన్నటువంటి క్లాసెస్ కూడా చూడవచ్చు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.